చనిపోయిన తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి ఎందుకు వస్తుంది? చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి ఎందుకు వస్తుంది? భూమి మీద జన్మించిన ప్రతి వ్యక్తి ఏదో ఒక రోజు మరణించక తప్పదు. అయితే జీవి మరణించిన తర్వాత ఏం జరుగుతుంది మరియు మరణించిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ తిరిగి ఇంటికి ఎందుకు వస్తుంది అనేది గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని ఆత్మను తీసుకువెళ్లడానికి యమభటులు వస్తారు. అక్కడ అతడి యొక్క పాప పుణ్యాలు పరీక్షించబడతాయి. ఇరవై నాలుగు గంటలలోపు యమదూతలు ఆ ఆత్మను తిరిగి అతని కుటుంబ వద్దకు తీసుకువచ్చి వదిలిపెడతారు. అప్పుడు ఆ ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది. ఆ ఆత్మ బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ ఆ ఆత్మ యొక్క మాటలు, అరుపులు అక్కడున్న వారి కుటుంబ సభ్యులకి గాని లేదా బంధువులకు గాని ఎవరికి వినపడవు. ఆత్మ ఎంతో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ పిలుస్తూ ఉంటుంది. అయినా కూడా ఎవరికి ఆ మాటలు వినపడవు. ఇంకా ఆత్మ చనిపోయిన వారి శరీరంలోకి ప్రవేశించడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ తనకు వీలుపడదు. ఏడుస్తున్న తన బంధుమిత్రులను చూసి ఆత్మ ఎంతో బాధపడుతుంది. కానీ తను ఏమి చేయలేక పోతుంది. ఆత్మ అప్పుడు తన జీవితంలో చేసిన కర్మలు అన్నిటినీ గుర్తుకు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంత ప్రయత్నించిన ఆత్మ తన శరీరంలోనికి ప్రవేశించలేకపోవడం వలన మరియు తన మాటలు, అరుపులు ఎంత అరిచినా కూడా ఎవరికి వినిపించకపోవడం వలన ఆత్మ యమలోకానికి వెళ్ళడానికి చూసిన కూడా అక్కడికి తనకు మార్గం కనిపించదు. పదమూడు రోజుల తర్వాత పిండ ప్రదానం చేసిన తర్వాత ఆత్మకు యమలోక మార్గం కనిపిస్తుంది. గరుడ పురాణ ప్రకారం మరణించిన వారి ఆత్మ వారి కుటుంబ సభ్యుల మధ్య పదమూడు రోజుల వరకు తిరుగుతూ ఉంటుంది. పదమూడు రోజుల తర్వాత పిండ ప్రదానం చేసినప్పుడు అప్పుడు ఆత్మ యమలోకానికి ప్రయాణం అవుతుంది. యమలోకానికి ఆత్మ చేరడానికి ఒక సంవత్సరం పడుతుంది. అయితే ఎవరికైతే పిండ ప్రదానం చేయరో దాని గురించి కూడా గరుడ పురాణంలో చెప్పబడి ఉంది. గరుడ పురాణం ప్రకారం ఎవరికైతే పిండ ప్రదానం జరగదో ఆ ఆత్మలను యమదూతలు ఈడ్చుకుంటూ యమలోకానికి తీసుకువెళ్తారు. ఆత్మ ఎంతో కష్టం అనుభవించాల్సి వస్తుంది.